ఆనంద భైరవి ఇంట్లో ఎవరూ చూడకుండా శరణ్యకు ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గేటు బయట ఉన్న అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే ఇంట్లో మెయిన్ స్విచ్ బంద్ చేస్తాను, ఎవరు చూడకుండా నువ్వు ఇంట్లోకి వచ్చేయమ్మా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. అందరూ కూడా ఏంటి పవర్ ఈ టైంలో కట్ అయింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈలోగా ఆనంద భైరవి శరణ్యకు సైగ చేస్తుంది. శరణ్య మెల్లగా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక పవర్ ఆన్ అవుతుంది. ఆనంద భైరవి శరణ్యను హగ్ చేసుకుంటుంది. అమ్మా శరణ్య, నీకు ఎలాంటి భయం లేదమ్మా, నేను ఉన్నాను కదా అని ఆనంద భైరవి శరణ్యకు ధైర్యం చెప్తూ ఉంటుంది. అమ్మ కంటే ఎక్కువగా చూసుకునే అత్తయ్య గారు మీరుండగా నాకింకేం భయం అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యకు నుదిటిపై ముద్దు పెడుతుంది. ఇక మరోవైపు కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక శరణ్య పైనుంచి అందరినీ చూస్తూ ఉంటుంది. దర్శన్ని చూసి పాపం దర్శన్ గారిని నేను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయంలో దర్శన్ అన్నం తినకుండా ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ శరణ్యను చూస్తాడు. శరణ్య కూడా దర్శన్ని చూసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.